హలో అండి, welcome back to my channel Holi Dreams. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. లాస్ట్ టైం పెట్టిన Mangalgiri sarees వీడియోకి చాలా వ్యూస్ వచ్చినాయండి. అండ్ చాలా మంది ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ ఏంటి అనేది. మీరు ఎవరైనా చూడకపోతే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా చూడండి. సో అది ఎక్కడ అంటే మంగళగిరి వెళ్ళినప్పుడు మనకి హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అని అడిగితే మనకు ఒక స్ట్రీట్ చూపిస్తారు. ఆ స్ట్రీట్లో నెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయండి. మేమైతే లక్ష్మీ శారీస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. మేము యాక్చువల్లీ 4-5 టైమ్స్ అలా వెళ్ళుంటామండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ వాళ్ళైతే ఫిక్స్డ్ ప్రైస్ అని చెప్తారు కానీ బట్ మీరైతే బార్గెన్ చేయండి, డెఫినెట్గా తగ్గిస్తారు. అండ్ ఈ వీడియో అయితే మేము రీసెంట్గా గృహప్రవేశానికి వెళ్ళామండి, తెలిసిన వాళ్ళది ఉంటే. సో మనం అందరం కూడా కామన్గా కనే కల ఏంటంటే మనందరికీ ఒక సొంత ఇల్లు ఉండాలి అనేది. అది కొంతమందికి తక్కువ టైంలో అవుతుంది, కొంతమందికి చాలా టైం పడుతుంది. బట్ అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు, దానికోసం కష్టపడుతూనే ఉంటే ఏదో ఒక టైంలో మనకి రాసి పెట్టున్నప్పుడు నిజంగా రావాలి అనుకుంటే డెఫినెట్గా వస్తుందండి. అండ్ ఇప్పుడు వీళ్ళు కూడా అంతేనమాట, చాలా కష్టపడ్డారు అండ్ చాలా కలలు కన్నారు ఈ ఇల్లు కొనడం కోసం. I'm so happy for them. And ఇక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నారండి. బాగుంది చాలా, I mean స్పేషియస్గా ఉంది వాళ్ళకి, చాలా చాలా బాగుంది అనమాట, చిన్నదైనా సరే. అండ్ మనం మెయిన్ ఏం చూస్తామండి, భోజనాల సెక్షన్ కదా. ఇక్కడ ప్రసాదంతో స్టార్ట్ చేసి చక్కెర పొంగులు, పూర్ణం స్వీట్స్గా పెట్టి మిరపకాయ బజ్జీ పెట్టారు, నా ఫేవరెట్ అనమాట. అండ్ నెక్స్ట్ పనసకాయ బిర్యానీ, దాంట్లో కొంచెం కుర్మా అండ్ రైతా కూడా పెట్టేశారు. అండ్ తర్వాత భోజనాల్లోకేమో మామిడికాయ పప్పు, ములక్కాయ జీడిపప్పు కూర అండ్ మష్రూమ్ ఉలవచారు కర్రీ చేశారండి. చాలా బాగుంది, టేస్టీగా అనిపించింది నాకు బాగా. అండ్ దొండకాయ ఫ్రై కొబ్బరేసి చేశారు. సాంబారు, రసం కామన్ కదా, దాంట్లో వడియాలు అప్పడాలు కూడా కామన్ అనమాట. ఈ ఊరు మిరపకాయ కూడా చాలా బాగుందండి. అండ్ రోట్ పచ్చడి యాజ్ యూజువల్గా నిమ్మకాయ పచ్చడి అయితే పెరుగులోకి పెట్టారు. నేను డెఫినెట్గా వేసుకుంటాను, నిమ్మకాయ పచ్చడి బాగుంటుంది. అండ్ ఐస్ క్రీము పాను కూడా పెట్టారనమాట. అండ్ ఇక్కడ బాగా రెడీ అవుతుంది, ఎవరా ఈ అమ్మాయి అని అనుకుంటున్నారు కదా. సో గృహప్రవేశం వీళ్ళదేనండి బేసిక్గా. సో మీకు అర్థమైపోయే ఉంటుంది కదా, సమ్మర్ టైం కదా, బయటికి ఎక్కడికైనా వెళ్ళాము అంటే ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందో కదండి. అది ఎంత ఏసీ ఫంక్షన్ హాల్ అయినా ఏదైనా సరే. సో మాకు కూడా ఇక్కడ అంతే, పిల్లలు కొంచెం ఇరిటేట్ చేసేసారు. సో అందుకని మేము ఫాస్ట్గానే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక చిన్న లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి మన ఛానల్ హోలీ డ్రీమ్స్ని షేర్ చేసి, అండ్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much for watching. Keep smiling. Bye.